హలో అండి అందరికీ, welcome back to our channel. This is yashu 2015. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ దోశలేకి ఇడ్లీలేకి మార్నింగ్ హడావిడి లేకుండా చట్నీలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడైతే నేను ఎర్రగారం చేస్తున్నాను. ముందుగా 4-5 ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని కొంచెం గోరువెచ్చని నీటిలో అయితే నానబెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక 3 ఉల్లిపాయలు తీసుకునేసి వాటిని అయితే సన్నగా తరుక్కోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు కదా, అట్లా కొంచెం సన్నగా అయితే ఉల్లిపాయలు తరిగేసి తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకునేసి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా వేడి నీళ్ళల్లో ఎండుమిరపకాయలను, వాటిని అయితే మిక్సీ జార్లో వేసేయాలన్నమాట. తర్వాత ఉల్లిపాయలు కూడా అందులోనే వేసేయాలి. తర్వాత ఒక 3-4 వెల్లుల్లిపాయలు కూడా వేసేయాలి. తర్వాత కొంచెం సాల్ట్, టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, వీటిని అన్నిటి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, చట్నీ అయితే మనకు ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి ఎర్రకారం చేసుకోవడం. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కారం దోశలే కూడా ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడైతే పప్పుల చట్నీ చూపిస్తాను ఎలా చేయాలో చూడండి. ముందుగా ఒక బాండీలు తీసుకొని అందులో శనక్కాయ పప్పులు అయితే వేయాలి. సిమ్లో అయితే పెట్టుకునేసి మనం వీటిని కొంచెం బ్రౌన్ కలర్ మారేంత వరకు అయితే వేపుకోవాలన్నమాట. హైలో కాకుండా సిమ్లో పెట్టుకుని అయితే పప్పులు వేయించుకుంటే బాగుంటుంది. హైలో పెట్టుకోవడం వల్ల పప్పులు తొందరగా పైన కాలుతాయి, లోపలైతే పప్పులు పచ్చిగా ఉంటాయి. ఇలా సిమ్లో పెట్టుకుని అయితే కాల్చుకోండి. తర్వాత అదే బాండిల్లో పచ్చిమిర్చిని అయితే మనం ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి మనం ఎప్పుడైనా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఇలా రెండుగా కట్ చేసుకోవాలన్నమాట, లేదంటే అవి ఆయిల్ మన మీద అయితే పడుతుంది. చూడండి, ఇలా రెండుగా కట్ చేసుకునేసి పచ్చిమిర్చిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం అలా పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకునేసి తర్వాత మిక్సీ జార్ తీసుకునేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులను, పచ్చిమిర్చిని, తర్వాత ఒక 2-3 వెల్లుల్లి, కొంచెం చింతపండు, టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. చింతపండు వేయడం వల్ల వన్ డే 2 డే ఉన్న చట్నీ అయితే చెడిపోదన్నమాట, బాగుంటుంది. అందుకని కొంచెం చింతపండు అయితే వేసుకోండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, కొంచెం అంత చింతపండు వేసుకునేసి వీటిని అయితే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, ఇలా చట్నీ అయితే మనం ఎన్ని వేసేసి ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం బరక్క అయితే పట్టుకొని టేస్ట్ బాగుంటుంది అప్పుడు చట్నీ. మరీ మెత్తగా ఉంటే చట్నీ బాగోదు. ఈ చట్నీ దోశలేకి కానీ ఇడ్లీలేకి కానీ బోండాలేకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనము చట్నీ అయితే పోపు పెట్టుకుందాం. తర్వాత అదే బాండిల్లో కొంచెం ఆయిల్ అయితే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసి పోపు దినుసులు, జీలకర్ర, తర్వాత మనం చట్నీ కలర్ కోసం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇది చట్నీ కలర్ అయితే వస్తుంది పసుపు వేయడం వల్ల. ఇప్పుడు చట్నీ మనము ఒక గిన్నెలోకి అయితే వేసుకునేసి పోపు చల్లారిన తర్వాత అయితే చట్నీలో వేసుకోవాలి. పోపు వేడిగా ఉన్నప్పుడు అయితే వేయకూడదు. ఇప్పుడు మనం పోపు చల్లారిన తర్వాత మనమైతే చట్నీలో అయితే వేసుకుందాం. పసుపు వేయడం వల్ల మనకు హెల్త్ కూడా మంచిదే, కలర్ కూడా కొంచెం చట్నీ మారుతుందన్నమాట. అందుకనైతే వేసాను. మీ ఆప్షనల్ అది, పసుపు వేయాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. చూడండి, చట్నీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది దోశలేకి కానీ ఇడ్లీలేకి బోండాలేకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, మనకు 10 మినిట్స్లోనే మనకు ఎర్రకారం పప్పుల చట్నీ రెండు రెడీ అయిపోయాయి. ఈ రెండు ఇడ్లీలోకి, దోశలేకి, బోండాలేకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా టిఫిన్లోకి అయితే మనం ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ రెండు చట్నీలు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఇక్కడ చూపిస్తున్న ఎర్రకారం అయితే కారం దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి కారం దోశల్లోకి. మార్నింగ్ హడావిడి లేకుండా నేను చూపించిన ఈ రెండు చట్నీలు నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు, చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం హడావిడి లేకుండా మార్నింగ్ అయితే ఈ రెండు చట్నీలు అయితే చేసుకోవచ్చు. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.